పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు రేపు వరంగల్లో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ గ్రౌండ్ లో జరిగే ప్రజాపాలన విజయోత్సవ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్ల గృహజ్యోతి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు ఇప్పటికీ గ్రామాలలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించిన ఇంద్రమ్మ ఇండ్లు కనిపిస్తున్నాయని అన్నారు లగెచర్ల గంటడంపై ఎమ్మెల్యే స్పందించారు ప్రభుత్వాన్ని బంధనం చేయడానికి కుట్రపూరితంగా ప్రతిపక్షాలు అధికారులపై దాడులు చేస్తున్నారని అన్నారు ప్రజాపాలనలో దాడులకు తావులేదనని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవ సభ రేపు మనం పెట్టుకున్నాం మరి ఈ సభని మనం అందరం కలిసి విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు రోడ్లోనే మీ అందరికీ తెలుసు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అట్లనే దాని తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు ఫీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు కూడా పెంచడం జరిగింది అతి త్వరలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా రాబోతున్నాయి మనం ఇంకా కూడా ఎక్కువ కూడా ఇస్తుంది ప్రభుత్వం గతంలో కూడా చూసినట్టయితే ఎక్కడికి పోయినా ఎలక్షన్స్ ముందు ప్రచారంకి కూడా ఎక్కడ పోయినా ఇంద్రమ్మ ఇల్లే ఉన్నాయి ఊర్లలో చాలా మటుకు మళ్ళీ అప్పుడు అందరూ అడిగింది ఇంద్రమ్మ ఇల్లు ఎప్పుడు వస్తాయి అమ్మ ఎప్పుడు అని ఇప్పుడు మనం అందరం కూడా గొప్పగా చెప్పుకోవచ్చు ఇంద్రమ్మ ఇల్లు త్వరలోనే రాబోతున్నాయి ఇంద్రమ్మ పాలన మనం అందరం చూస్తూనే ఉన్నాము కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోకుండా ముఖ్యమంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా మంత్రులైనా తోటి శాసనసభ్యులైనా ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోకుండా ఎప్పటికప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది మన్నటికి మన్న మీరు అందరూ కూడా చూసినారు లగచెర్లలో ఏమైందని ఆ సంఘటన క్లియర్గా అర్థమవుతుంది ప్రభుత్వం పైన వాళ్ళు ఎటువంటి కక్ష కట్టిండ్రు ఏం చేస్తున్నారు ప్రభుత్వం పైన నిందలు మోపడానికి ఎంత దిగజారు కలుగుతారు అనేది అందరికి కూడా కళ్ళకు కట్టినట్టుగా అనిపించింది ప్రజలు కూడా అందరు గమనిస్తుండ్రు తెలంగాణ మొత్తం చూసింది లెక్చర్లలో ఏమైందో ఎటువంటి దాడి జరిగిందో ఆ దానికి బాధితులని ఖచ్చితంగా శిక్షిస్తారు ఎందుకంటే ఇట్లాంటివి ఎక్కడ కూడా జరగద్దు మనం ప్రజా పాలనలో ప్రజలకి అనుకూలంగా పాలన ఉండాలి కానీ ప్రజల్ని రెచ్చగొట్టి విధంగా ఉండద్దు ఎప్పుడైనా ప్రజలు ఒక మంచి పీస్ఫుల్ వాతావరణంలో ముందుకెళ్ళాలి కానీ ఇట్లా మతాల మధ్య చర్చలు పెట్టడాలు మళ్ళీ వర్గాలు చేయడాలు ఇవన్నీ కూడా వాళ్ళకే సాధ్యం అందుకనే అసెంబ్లీ ఎన్నికలలో మంచిగా బుద్ధి చెప్పిండ్రు దాని తర్వాత కూడా ప్రజలు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళకి పదవులు లేదన్న దానితో పిచ్చి పట్టింది ఆ పిచ్చి పట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు కానీ ప్రజలు మట్టుకో అన్నీ గమనిస్తున్నారు మన నియోజకవర్గంలో అయితే స్వాతంత్రం వచ్చిన విధంగా ఉంది పాలన ఇప్పుడు ఎట్లుంది అన్నది కూడా ప్రజలు ఏమీ ఇవ్వాలి రేపు తక్కువ లేరు ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు మరి ఇంత స్వాతంత్రంగా ఉండి మనం మన పనులు చేసుకుంటున్నాము మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా మొదలైనవి ఇది కేవలం ఆరంభం మాత్రమే నేను ముందు కూడా చెప్పిన ఇంకా చాలా పనులు ఉన్నాయి దైన కూడా నేను ఎక్కడ ఎనక్కిపోను ఎప్పుడు మీ మధ్యలోనే ఉంటూ మీ సమస్యలు కూడా నేను తెలుసుకుంటున్నా హైదరాబాద్ పోయినా కానీ మనకి ఇక్కడ డెవలప్మెంట్ పనులు అక్కడ ఎట్లయితే అన్న దానిపైన ఆలోచన పెట్టి చేస్తున్నాం అన్ని పనులు కూడా మనకి ఈ ఐదేళ్ల పదో ఏమేమైతే పనులు చెప్పినా అన్నీ కూడా తప్పకుండా చేసినా నేను ఎక్కడ నక్కిపోయేది లేదు ఏది ఊకునేది కూడా లేదు లేని మాట్లాడుతున్నాను